C M R shopping mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే స్పాట్ గిఫ్ట్స్.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో పురుషులు ఎదుర్కొనేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్య శీఘ్రస్కలన సమస్యకి చక్కటి చికిత్సా విధానాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. శీఘ్రస్కలనం, స్ఖలనం అంటే ఎజాకులేషన్ అనేటువంటి పేరుతో చెప్పుకోవచ్చు అనమాట. శీఘ్రస్కలనం అంటే వెంటనే స్పర్మ్ అవుట్ కావడం, అంటే పురుషులకు ఆ యొక్క సెక్స్ పరమైనటువంటి లేదా శృంగారపరమైనటువంటి లైంగికపరమైనటువంటి భావన కలిగి అంగస్తంభన జరిగిన తర్వాత శృంగార కార్యక్రమంలో సంపూర్తిగా తృప్తి పొందే లోపే అత్యంత శీఘ్రంగా వెంటనే సత్వరమే క్షణిక కాలంలోనే వాళ్ళ యొక్క ఆశంతా నిరాశకు గురయ్యేటువంటి పరిస్థితి ఈ యొక్క సమస్య వల్ల కలుగుతుంటుంది. అందుకే దీన్నే శీఘ్రస్కలనం అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు అనమాట. ప్రీమెచ్యూర్ ఎజాకులేషన్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. మరి ఎప్పుడో ఒకసారి అంటే చాలా అరుదుగా శృంగారంలో పాల్గొన్నప్పుడు ఈ సమస్య కలగడం చాలా చాలా సర్వసాధారణం. కానీ కొంతమందిలో మరి రోజు శృంగారంలో పాల్గొన్నప్పటికీ లేదా వారంలో రెండు మూడు రోజులు శృంగారంలో పాల్గొన్నప్పటికీ ఏ పరిస్థితి ఎదురైనప్పటికీ మరి శీఘ్రస్కలనం జరుగుతూ ఉంటుందన్నమాట. వీళ్ళు ఎంతో ఊహించుకుంటారు, బౌండరీస్ కొట్టాలని, సిక్సర్ సిక్సర్స్ కొట్టాలని చెప్పేసేసి చాలా సంతృప్తికరమైనటువంటి శృంగార జీవితాన్ని అనుభవించాలని, భాగస్వామి కూడా తన వల్ల శృంగారపరంగా లైంగికపరంగా చాలా సంతృప్తి కలగాలనేటువంటి ఆశతో, ఆకాంక్షతో, ఎన్నో కోరికలతో మరి ఆ శృంగార గదిలోకి అడుగుపెట్టి మరి శృంగార సామర్థ్యాన్ని మరి నీరు గారిపోయేటువంటి పరిస్థితుల్లో ఈ విధంగా కల్పించుకున్నప్పుడు ఎంత నిరాశజనకంగా ఆ యొక్క భాగస్వాముల మధ్యలో, దంపతుల మధ్యలో శృంగారానికి సంబంధించినటువంటి ఆ యొక్క కార్యక్రమం ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. దీనివల్ల ఆ వ్యక్తే బాధపడమే కాకుండా మరి భాగస్వామి కూడా చాలా చాలా నిరాశకు గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సర్వసాధారణంగా మగవాళ్లలో చాలా త్వరగా అంగస్తంభన జరిగి వాళ్ళ కోరికలు కూడా చాలా త్వరగా తీర్చుకోవాలనేటువంటి ఉద్దేశం ఉంటుంది. కానీ ఆడవాళ్లలో దేహధర్మంలో భాగంగా, జీవధర్మంలో భాగంగా, వాళ్ళ శరీర ప్రకృతిలో నిర్మాణంలో భాగంగా, వాళ్ళ యొక్క మానసిక స్థితిగతుల్లో భాగంగా వాళ్ళ క్రమక్రమంగా ఆ యొక్క శృంగార కార్యక్రమం ప్రారంభించినప్పుడు ఆ శృంగారానికి సంబంధించినటువంటి ఆసక్తులు కూడా క్రమక్రమంగా పెరిగి ఒక స్థా ఒక ఒక స్థాయిలో ఒక తారస్థాయికి చేరిపోతాయి అన్నమాట. ఆలోపే మరి మగవాళ్ళలో స్త్రీ యొక్క స్పర్శ తగిలినప్పటికీ, లేకపోతే స్తంభించినటువంటి పురుషాంగాన్ని యోనితో టచ్ చేసినప్పటికీ, లేదా ఒకటి రెండు స్ట్రోకులు ఇచ్చేసరికి అత్యంత తీవ్రంగా, అత్యంత తొందరగా, అత్యంత త్వరగా వెంటనే ఎజాకులేషన్ అయిపోతుంది అనమాట. తర్వాత తర్వాత మరలా వాళ్ళకి ఆ శక్తి ఉండదు, బ్యాటరీలో రీఛార్జ్ అయిపోయినట్లు మరలా కనీసము కొన్ని గంటలు లేదా కొన్ని రోజుల వరకు కూడా మరలా శృంగార సామర్థ్యం కూడా చాలామందిలో ఉండకపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి ఎవరికీ చెప్పుకోలేనటువంటి ఇలాంటి శీఘ్రస్కలన సమస్యకి చక్కటి వైద్యాన్ని మరి తెలుసుకోగలిగితే ఎంతోమంది ఈ యొక్క వైద్యం ద్వారా చక్కటి ఫలితాన్ని కూడా పొందడానికి అవకాశం ఉంటూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎవరికి చెప్పుకోలేనటువంటి సమస్య కాబట్టి. మరి దీనికి ఎలాంటి ఔషధాన్ని వాడుకోవాలంటే చింతగింజల పొడి మనకు మార్కెట్లో దొరుకుతుంది. చింతగింజల పొడి ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. అదేవిధంగా బూరుగ బంక పొడి ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. అట్లే మూడవ పదార్థంగా తుమ్మ బంక. ఈ తుమ్మ బంక మనకు మార్కెట్లో దొరుకుతుంది. తుమ్మ బంకను తెచ్చుకొని కాస్త నెయ్యి వేసేసి వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకొని ఆ యొక్క చూర్ణాన్ని ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలన్నమాట. ఈ యొక్క తుమ్మ బంక చూర్ణం ఇరవై ఐదు గ్రాములు అయితే చింతపిక్కల పొడి ఇరవై ఐదు గ్రాములు, అదేవిధంగా బూరుగ బంక పొడి ఇది కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది, శాల్మలి నిర్యాసం అనేటువంటి పేరుతో, ఇది కూడా ఒక ఇరవై ఐదు గ్రాములు. ఈ మూడు పదార్థాలను బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు రాత్రి పడుకునేటప్పుడు ఒక కప్పు గోరువెచ్చని పాలల్లో పావు టీ స్పూన్ ఈ యొక్క చూర్ణాన్ని అందులో కలపడం కానీ, సమస్య మరీ తీవ్రంగా ఉంటే మ్యాక్సిమం ఒక రెండు గ్రాముల వరకు వాడుకోవచ్చు అనమాట. కాబట్టి ఒకటిన్నర గ్రాము నుంచి రెండు గ్రాముల వరకు మ్యాక్సిమం ఈ యొక్క ఔషధం వాడుకుంటే సరిపోతుంది అనమాట. ఈ యొక్క పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని రోజు రాత్రిపూట కొన్నాళ్ల పాటు పాలలో కలిపి తీసుకోవచ్చు, లేదా తగినంత స్వచ్ఛమైన తేనెతో కలిపి కూడా తీసుకోవచ్చు. అంటే తేనె వాడదైనటువంటి వాళ్ళందరూ కూడా తేనెతో కూడా వాడుకోవచ్చు అనమాట. ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మరి ప్రత్యుత్పత్తి వ్యవస్థకు సంబంధించి జననాంగాల వ్యవస్థలో ఉన్నటువంటి లోటుపాట్లు సరిదిద్దబడి ఈ శీఘ్రస్కరణకి శీఘ్రస్కరణానికి కారణమయ్యేటువంటి వివిధ అంశాల యొక్క ప్రభావాన్ని తగ్గించడం వల్ల ఆ యొక్క కణాలు నరాలు దృఢపడి బలపడి శక్తివంతంగా తయారై మరి వెంటనే స్ఖలనం కాకుండా ఉండేందుకు ఈ యొక్క పదార్థాలన్నీ కూడా చాలా చక్కగా దోహదపడతాయి అన్నమాట. మరి దీంతోపాటు నేను గత కొన్ని వీడియోల్లో కూడా కొన్ని కొన్ని జాగ్రత్తలు కూడా చెప్పడం జరిగింది. అంటే ఎలాంటి జాగ్రత్తలు పాటించడం వల్ల శీఘ్రస్కలన సమస్య నుంచి బయటపడవచ్చు అని చెప్పేసి నేను కొన్ని వీడియోల్లో కూడా చెప్పడం. అంటే స్టార్ట్ అండ్ స్టాప్ టెక్ అనేటువంటి ఒక టెక్నిక్, అదేవిధంగా మూత్రాన్ని విసర్జించేటప్పుడు రోజులో కనీసం ఒక్కసారి కానీ రెండుసార్లు కానీ మూత్రాన్ని ఒకటేసారి విసర్జించకుండా కొద్ది కొద్దిగా విసర్జిస్తూ మళ్ళీ పట్టేసేసి మళ్ళీ విసర్జిస్తూ ఆ విధంగా మూత్ర విసర్జన కనీసం ఒక్క నిమిషం లేదా రెండు నిమిషాలు చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా శృంగార కార్యక్రమంలో పాల్గొనే దానికి ముందు అంటే అంగప్రవేశం చేసే ముందు వాళ్ళు మూత్ర విసర్జన చేసి వచ్చిన తర్వాత అంగప్రవేశం చేయాలని చెప్పేసి, అంటే మగవాళ్ళు మూత్ర విసర్జన చేసి వచ్చి అంగప్రవేశం అంటే శృంగారంలో పాల్గొనాలన్నమాట. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు చాలా త్వరగా కలిగేందుకు అవకాశం ఉంది. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని శీఘ్రస్కలన సమస్యకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ Chittibotla.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో పురుషులు ఎదుర్కొనేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్య శీఘ్రస్కలన సమస్యకి చక్కటి చికిత్సా విధానాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. శీఘ్రస్కలనం, స్ఖలనం అంటే ఎజాకులేషన్ అనేటువంటి పేరుతో చెప్పుకోవచ్చు అనమాట. శీఘ్రస్కలనం అంటే వెంటనే స్పర్మ్ అవుట్ కావడం, అంటే పురుషులకు ఆ యొక్క సెక్స్ పరమైనటువంటి లేదా శృంగారపరమైనటువంటి లైంగికపరమైనటువంటి భావన కలిగి అంగస్తంభన జరిగిన తర్వాత శృంగార కార్యక్రమంలో సంపూర్తిగా తృప్తి పొందే లోపే అత్యంత శీఘ్రంగా వెంటనే సత్వరమే క్షణిక కాలంలోనే వాళ్ళ యొక్క ఆశంతా నిరాశకు గురయ్యేటువంటి పరిస్థితి ఈ యొక్క సమస్య వల్ల కలుగుతుంటుంది. అందుకే దీన్నే శీఘ్రస్కలనం అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు అనమాట. ప్రీమెచ్యూర్ ఎజాకులేషన్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు.